నా పేరు ఇందిరా. మీ అందరికీ తెలిసే ఉంటది నాకు ఇందిరా టెర్రస్ గార్డెన్ ఉందనే విషయము. అయితే ఈరోజు మా టెర్రస్ గార్డెన్ మీటింగ్ పెట్టడం నాకు చాలా సంతోషంగా ఉంది. హ్యాపీ గార్డెన్ 34 మీట్ మా ఇంట్లో పెట్టడం ఇంకా సంతోషంగా ఉంది. మా తోటను చూసి అందరూ చాలా బాగుందని చెప్పడంతో నేను ఇంకా ఆనందాన్ని రెట్టింపు చేసుకుంటున్నాను. ఇంకా రోజు మా గార్డెన్ మీట్కి ఇంచుమించు 50-60 మెంబర్స్ వచ్చారు. అందరూ చాలా హ్యాపీగా ఉన్నారనమాట. ఇక్కడ గార్డెన్ మీట్కి ఇంచుమించు 50-60 మెంబర్స్ వచ్చారు. అందరూ మా గార్డెన్ చూసి చాలా బాగుందని చెప్పడంతో నాకు చాలా ఆనందం వేసింది. షాద్నగర్లో టెర్రస్ గార్డెన్ చూసి అలాగే మోల్గిద్ద అంటే మా ఊర్లో పెరటి తోట కూడా వచ్చిర్రు. ఇక్కడ పెరటి తోటలో విశాలమైన ప్లేస్ ఉంటది కాబట్టి గార్డెన్ మీట్ ఇక్కడ అరేంజ్ చేయడం అయింది. ఇంకా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట మన పెరటి తోట చూసి. నేను పెంచే విధానం గురించి నేను చెప్పడం, ఒక్కొక్కరు అంటే గార్డెన్ చేసే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క టాలెంట్తో వాళ్ళు పెంచే విధానాల గురించి చెప్పడం జరిగింది. అంటే ఒక్కొక్కరిలో ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది కదా, అందరూ టాలెంట్ చూసి నాది తక్కువే అని చెప్పుకోవాలి. అంటే చాలా మంది చాలా రకాల మొక్కలు పెంచడంలో అనుభవం అనేది వాళ్ళకి చాలా ఉంటుంది. పెట్టడం వల్ల ఒక్కొక్కరి అనుభవాలు అందరికీ షేర్ చేసుకోవడం వల్ల చాలా రకాల విషయాలైతే తెలుసుకున్నాం. అంటే మొక్కలు పెంచే విషయాల గురించి, ఇంకా విత్తనాలు ఇచ్చి పుచ్చుకోవడం, స్టెమ్స్ ఇచ్చి పుచ్చుకోవడం, ఇలా ఇంకా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి మొక్క మనం కొనాలంటే వందల్లో ఉంటుంది. కానీ అలా మొక్కలు కొనకుండా మనం ఒకరి నుండి ఒకరం ఇలా షేర్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఇలా గార్డెన్ మీట్ పెట్టుకోవడం వల్ల ఎవరి దగ్గర ఉన్న విత్తనాలు ఒకరి దగ్గర ఉన్న విత్తనాలు ఒకరు షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఇంకా మొక్కలు పెంచడం వల్ల వచ్చే చీడపీడల గురించి చాలా మంది వాళ్ళ అనుభవాలు అయితే చెప్పారు. అంటే మన మొక్కలు పెంచితే చీడపీడలు వస్తాయి కదా, వాటికి ఏ కషాయాలు స్ప్రే చేస్తే ఆ చీడపీడల నుండి మనం తప్పించుకోవచ్చో అనే విషయాల గురించి వాళ్ళ అనుభవాలు అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. తెలియని విషయాలు ఎన్నో ఇక్కడ మనం తెలుసుకోవడం జరిగింది. ఈ రోజైతే ఇలా మీటు పెట్టడం నాకైతే ఈరోజు మా టెర్రస్ గార్డెన్ అలాగే పెరటి తోట మీట్ పెట్టడం మాకు చాలా ఆనందంగా ఉంది. అంటే అందరు రావడం ఇంకా ఆనందంగా ఉంది.
గార్డెన్లో అయితే ఎక్కువ శాతం ఆకుకూరలు, కూరగాయలు, పూల మొక్కలే పెంచుతుంటా. ఇక్కడ పెరటి తోటలో వచ్చేసి పండ్ల మొక్కలు, తీగజాతి మొక్కలు పెంచుతుంటా. ఎందుకంటే మా టెరెస్ గార్డెన్ చాలా చిన్నది, అంటే 133 గజాల టెరెస్ గార్డెన్ అనమాట. మాకు నలుగురు, మా ఇంట్లో నలుగురం ఉంటాం కాబట్టి మాకు నలుగురికి సరిపోయే కూరగాయలు అయితే మా మిద్దె తోటలో పెంచుతుంటా. అలాగే ఫ్రూట్స్ మొక్కలు ఇక్కడ పప్పాయ, అంజూరు, జామ, మామిడి, ఇంకా చాలా రకాల పండ్ల మొక్కలు అయితే పెంచుతున్నా. కొన్ని ఫ్రూటింగ్ వస్తున్నాయి, ఇంకా కొన్ని స్టార్ట్ అవుతున్నాయి అనమాట. ఇంకా మా మిద్దె తోటలో అయితే క్యాబేజీ, కాలీఫ్లవరు, మిర్చి, టమాటో, వంగ, ఆకుకూరలు అయితే చాలా రకాలే పెంచుతుంటా. అలా నేను బయటికి వెళ్లకుండా మా మిద్దె తోటలో నుంచే చాలా రకాల కూరగాయలు అయితే హార్వెస్ట్ చేస్తుంటా.
ఇందిరా గారు షాద్ నగర్ లో సుధాకర్ గారు మనల్ని పిలిచారు గార్డెన్ మీట్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ తోటలో జరుపుకోవడానికి. వాళ్ళ తోట చాలా అందంగా ఉంది. ఎండలు మొదలైపోయినాయి, గార్డెన్స్ జాగ్రత్తగా చూసుకోండి. ఇది ఒక మనకి వార్నింగ్ లాగా కనిపిస్తుంది, చాలా వేడిగా ఉంది. బట్ మనందరం కలిసినప్పుడు వేడి కూడా ఏం అనిపించదని అనుకుంటున్నాను, అవునా కాదా? వెరీ గుడ్, గట్టిగా వెరీ గుడ్. ఎలా ఉంది ఇందిరా గారి గార్డెన్? ఎలా ఉంది? అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారా? నిండుగా నిండుగా మిమ్మల్ని అందరినీ చూడటానికి చాలా హ్యాపీగా ఉంది. నా పేరు మాధవి మోహన్, మీ అందరికీ తెలుసు అని నేను అనుకుంటున్నా, బట్ తెలియని వాళ్ళ కోసం మాధవి మోహన్ నా పేరు. నేను బాచుపల్లి హైదరాబాద్ లో ఉంటాను. నేను గార్డెనింగ్ 6 ఇయర్స్ గా చేస్తున్నాను, టెర్రస్ గార్డెనింగ్. పర్వాలేదు, అన్ని రకాలు పెంచుతున్నాను, పంచుతున్నాను, పెంచుతున్నాను, పెంచుతున్నాను, పంచుతున్నాను. ఓకే, ఇవాళ మనం డిఫరెంట్ గా చేద్దాం అనుకుంటున్నాము. వీళ్ళ మీట్ రెగ్యులర్ గా మీరు అడ్మిన్స్ అందరూ మీకు తెలుసు, బట్ ఇవాళ మనకి సాగరిక గారు, ఇందిరా మేడం రాలేదు. వారిద్దరూ వాళ్ళ కొన్ని అనుకోని పర్సనల్ కమిట్మెంట్స్ వల్ల రాలేకపోయారు. వాళ్ళిద్దరిని గుర్తు చేసుకుంటూ మనం మిస్ అవుతూ మనం ముందుకెళ్దాం. ఈ మనకి ఇలా గార్డెన్ మీట్ కండక్ట్ చేసి మనల్ని అందరినీ ఇన్వైట్ చేసిన సుధాకర్ గారిని, ఇందిరా గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. Please welcome. ఏంటంటే మనం అందరము మామూలుగా అయితే రోజు మొక్కలు, పూలు, కాయలు, కళ్ళు, కాయగూరలు, పండ్లు అన్ని మన ఫొటోస్ అవి షేర్ చేసుకుంటాము. కానీ ఇలా మీట్స్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే కొత్త వాళ్ళకి మనం అందరం పరిచయాలు పెరుగుతాయి. వేరే వేరే ముచ్చట్లు, పాలిటిక్స్ మాట్లాడుకునే కంటే మొక్కల గురించి మాట్లాడుకోవడం వల్ల అందరికీ ఆరోగ్యం, అందరికీ ఆనందం కూడా.
చక్కటి పండ్లను నేను తీసి గ్రూప్ లో పెడతానని మీకు హామీ ఇస్తున్నాను.
లో పెట్టండి, ఇంకా బాగా అది వృద్ధి చెంది మంచిగా మీ మనవలు అది పండ్లు మీరు అందరూ ఎంజాయ్ చేయాలి. ఓకే, ఇప్పుడు ఇందిరా
అంటే నాకు చాలా ఇష్టం కలర్.
అవునా?
वो आपने फोटो दिया था।
Thank you.
పింక్ కలర్ అంటే నాకు చాలా ఇష్టం. ఇష్టమైన కలర్ తెచ్చినందుకు చాలా సంతోషం.
మేము అడ్మిన్స్ అందరం మెంబర్స్ మంచితనం కోసం వాళ్ళు ఎలా హ్యాపీ ఫీల్ అవుతారా అని మేము ఎప్పుడు ఆలోచించి, మెంబర్స్ ఎప్పుడు హ్యాపీగా ఉండాలనే మా అడ్మిన్స్ కోరిక అండి. Happy Gardeners అడ్మిన్స్ ఆ తరపు నుండి, అడ్మిన్స్ టీమ్ నుండి మా చిరు కానుక అనమాట హోస్ట్ కి. Thank you అండి.
చాలా మంది చాలా మొక్కలు తెచ్చిర్రు, కానీ నాకు పెట్టుకోవడానికి ప్లేస్ ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరు ప్రతి మొక్క తెచ్చిర్రు. అంటే నా దగ్గర లేని మొక్కలే తీసుకొచ్చిర్రు అనమాట.
ఓ వెరీ గుడ్.
అంటే నా గార్డెన్ లో ఏ మొక్కలు ఉన్నాయని వాళ్ళకి తెలుసు కదా. నా వీడియోలు చూడడం వల్ల వాళ్ళకు నా దగ్గర ఏ మొక్కలు ఉన్నాయి లేవు అనేది వాళ్ళకి తెలుసు. లేని మొక్కలే నాకు తెచ్చిచ్చిర్రు. కానీ నేను ఆ మొక్కలను పెంచి వాటి నుండి తీసుకునే ఫ్రూటింగ్ కానీ, పువ్వులు కానీ, కాయగూరలు కానీ ఆ వీడియోలలో మీ పేరు చెప్పుకుంటూ హార్వెస్ట్ చేస్తాను. Thank you.
Thank you Indira గారు. Thank you so much అండి, మా ఫ్రెండ్కి మీరు ఈ విధంగా తోడ్పడుతున్నందుకు. మీ పిల్లలకి కూడా ఒక మంచి మెసేజ్ వెళ్తుంది దీని ద్వారా, పిల్లలు కూడా చూస్తున్నారు కాబట్టి.
నేను ఇక్కడ వచ్చి హార్వెస్ట్ చేయడమే నా వంతు, కానీ తోటనంతా మెయింటైన్ చేయడం సార్ వంతు, నీళ్ళు పెట్టడం అన్ని.
చాలా చాలా thanks అండి. నిజంగా నేను ఇట్లా చేసిన అస్సలు ఊహించలేదు. నేను చేసేది ఏం లేదు, జస్ట్ మొత్తం సజెషన్ మేడంది, జస్ట్ చేయడం నాదంతా. ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఏం చెప్పాలి మొత్తం మేడం చెప్తుంటారు. ఫోన్ చేసినా, డౌట్ వచ్చినా, ఏం చేసినా, సార్ ఇట్లా చేయండి, అట్లా చేయండి, ఇట్లా పెట్టండి, అది పెట్టండి, జస్ట్ నేను చేయడం మాత్రమే. సజెషన్ మొత్తం మేడంది, క్రెడిట్ మొత్తం ఇది. చాలా చాలా thanks అండి.
మా చీఫ్ అడ్మిన్ అయిన అప్పారావు సార్కి ఫెలిసిటేషన్. వెంకటేశ్వరరావు గారు. మన ప్రిన్సిపల్ గారికి ఫెలిసిటేషన్ అవుతుంది. అందరూ చప్పట్లు కొట్టాలి. 50 మంది ఉన్నాం మనం. ఆ చప్పట్లు నాకు వినిపించట్లేదు, ప్లీజ్. శివరామ్ గారు మన టెక్ ఎక్స్పర్ట్. ఈయన మన గూగుల్ ఫామ్స్ అవి మనకి క్రియేట్ చేసిస్తూ ఉంటారు.
మీకు ఇవ్వడానికి.
షేక్ జానీ గారు మన Happy Gardeners యూట్యూబ్ ఛానల్ మంచి చెడ్డలు చూస్తూ ఉంటారు. ఆయన కూడా యూట్యూబరు.
నెక్స్ట్ అది.
మా మందారాల మాల, గులాబీల బాల, దుర్గా శిరీష గారు, అల్లరి పిల్ల, ఆనందాల హేళ. అనితా దేశపాండే గారు మన అడ్మిన్ లో ఒకరు.
మన యాంకర్ గారు మాధవి బి మోహన్ గారు
వంటల మహారాణి అని చెప్పండి.
ఇది
వంటల మహారాణి.
వంటల మహారాణి ఏమంటారు? Chef, master chef competition కాబట్టి వాళ్ళు ఇక్కడ ఎవరికైనా కావాలంటే వంటకాలు తినచ్చు. All lots of varieties.
Thank you, thank you. అయ్యో, మీరు ఏది ప్రేమగా ఇచ్చినా, ప్రేమగా ఏది ఇచ్చినా ఇష్టమే. అవును.
ఆడవాళ్ళకు మ్యాచింగ్ మ్యాచింగ్ అంటే చాలా ఇష్టం కదా.
ఉండవు మేడం అంతా.
అప్పలో సార్ చెల్లది.
Perfect matching, perfect matching. Thank you అండి. మాధవి గారు వచ్చేయండి తర్వాత. జానీ గారికి వచ్చి జానీ గారు మీరు.
అయ్యో జాని గారు, ఇక్కడ ఇక్కడ. మర్చిపోయింది.
మ్యాచింగ్ మీకు కూడా.
జాని గారు, మునక్కాయలు పండించారు కదా? పొడుగు పొడుగు మునక్కాయలు వస్తాయి. మేడంతో సాంబార్ చేయించండి.
మన గిఫ్ట్స్ తీసుకొచ్చారు మొక్కలు మన వాళ్ళందరూ. ప్లీజ్ ఒక్కొక్కళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చేసి ఇచ్చేసేయండి. మేడం, మీరు ఇటు రండి. మీనా రజ్వాడే గారు.
మిగతా వాళ్ళని ముందే ఇచ్చేసినట్టున్నారు.
మీరు తెచ్చిన ఏమి నా దగ్గర
అదే అదే అదే.
చెప్తా, అదే చెప్తా.
సునీత గారు, సునీత అచ్యుత గారు.
సునీత గారు మనం ముందు అడిగే
ఇది జుకా మందారం అంటారు కదా, ఇది కొమ్మ. ఇదేమో పన్నీర్ గులాబీ. ఇది ఇలాగే పెట్టండి, కింద ఇట్లా హోల్డ్ చేసేసి. తర్వాత ఇది వచ్చేసి మీకు మ్యాచింగ్ పింక్ కలర్ వస్తుంది, మధ్యలో రెడ్ కలర్ వస్తుంది అది. ఇదేమో డబుల్ కలర్ బాల్సం. ఇది నాగార్జున సార్ ఇచ్చారు నాకు.
నాగార్జున సార్ తను అన్ని వెరైటీస్.
Thanks. Next please, ఒకరి తర్వాత ఒకళ్ళు లైన్ లో ఉంటే త్వర త్వరగా అయిపోద్ది, మనకి టైం సేవ్ అవుతుంది. ఇంకా మన పెద్ద ప్రోగ్రామ్ ఉంటుంది కదా.
ఇది వాళ్ళ ఇంట్లో పండిందండి.
ఇది మన బిగ్గెస్ట్ హార్వెస్టర్ ఉన్నారు కదా నల్గొండ, అది వెరీ ఫేమస్ కవిత గౌర్ గారు ఆనపకాయ తీసుకొచ్చి ఇచ్చారు.
నల్గొండ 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 తోట ఉన్నది.
ఎండాకాలం కదా, చల్లగా ఉంటది.
అనిత గారు అనిత గారు ఇచ్చారు.
చలవ చేస్తుంది. ఎవరు ఈ ఓకే, అనిత గారు మనకి పక్షులు తీసుకొచ్చారు.
బర్డ్
అదేంటి కాయగూరలు అనుకుంటే పక్షులు తెచ్చారండి.
కొంగ మాదిరే ఉంది.
అదే, thank you, thank you అండి.
నాకు ఇచ్చారు, ఇచ్చారు బాబు మేడం, నాకు ఇది ఇచ్చారు, ఆవిడ ఇంట్లో ఇచ్చారు.
వావ్, చాలా బాగుంది.
ఇది మీ తోటలో పండినయా?
ఇది
సార్ అప్పారావు సార్ సీడ్స్ ఇచ్చారు. మనకు నల్గొండ నుండి వచ్చినాయి చూడండి ఇవి.
పెంచి చాలా పెంచి కూడా ఇచ్చారని చెప్పండి అనిత గారు.
అనిత గారు మన హ్యాపీ గార్డెనర్ సీడ్స్ నుంచి తీసుకొని మొక్కలు పెంచి ఆమె హార్వెస్ట్ చేసి మనందరి కోసం తీసుకొచ్చారు. This is what we want. మనకి ఇదే కావాలి.
ఆవిడ మా ఇంటికి వచ్చి సీడ్స్ కూడా ఇచ్చారండి. కాబట్టి అది ఒక సీడ్స్ అనేవి ఒక 1000 మందికి వస్తాయి. కాబట్టి నెక్స్ట్ డిస్ట్రిబ్యూషన్ లో అందరి మందికి పంచుతాం.
పట్టుకుని అందరూ ఫోటో. సార్ ఒకసారి రండి. ఈ సొరకాయ, ఈ సొరకాయ రండి సార్.
నెక్స్ట్ దిగండి మీరు కూడా ఫోన్ నల్గొండ రండి మీరు, రండి రండి రండి.
చాలా ఉంది, ఎంత హ్యాపీగా ఉంది అసలు నిజంగా.
చాలా చాలా హ్యాపీగా ఉందండి.
హ్యాపీగా ఉంది, అందంగా ఉంది. అన్ని ఇలా పట్టుకోండి మేము ఒకటే లైన్ లో, మేము ఒకసారి ఒకటే లైన్ లో పట్టుకోండి మేము.
విత్తనాలు ఇచ్చిన వారికి దీనికంటే ఆనందమైన విషయం ఇంకోటి ఉండదు.
ఇవి కొంతమంది ఇమీడియట్ గా వండేసుకుంటారు, చాలా మంది ఇక్కడ నుంచిన వాళ్ళు. కానీ ఇవి కూడా చాలా మంది రామంటున్నారు, వస్తాయి, నేను చేశాను, వచ్చాయి. నేను చెయ్యండి ఎవరికి చెప్పను, మీ అందరికీ తెలుసు.
కానీ మేము కూర చేసుకుంటాం, మీరు విత్తనాలు ఇవ్వండి.
రైట్.
అనిత
చాలా ఇష్టమైన మొక్క మనం పెంచుతుంటాము. రోజు వెళ్ళగానే ఫస్ట్ మన గార్డెన్లో అదే మొక్క చూస్తాం. రెండు ఏంటంటే మనకి ఒక మొక్క మీద పెంచాలని ఉంటుంది, ఎయిదర్ ఫ్లవర్ కానీ ఫ్రూట్ కానీ వెజిటబుల్ కానీ పెంచాలని చాలా కోరిక ఉంటుంది. Any one of the reasons, ఒకసారి విత్తనం దొరకదు, సరిగ్గా పెంచలేము, సరిగ్గా రాదు ఆ మొక్క ఏంటి. స్టార్టింగ్ విత్ మాధవి గారు. నెక్స్ట్ నాకు చాలా ఇష్టమైన మొక్క మీ అందరికీ తెలుసు, చెప్పండి.
టమాటా.
టమాటా.
టమాటాలు.
రైట్, అది టమాటాలు తీసుకుంటాను. నేను ఫెయిల్ అయ్యింది పపాయ. పపాయ అనేది మనం టెర్రస్ గార్డెన్ మీద పెంచడం కొంచెం చాలా కష్టము, చాలా పెద్ద కంటైనర్ కావాలి, అది నేను పెంచలేకపోతున్నా, అక్కడ ఫెయిల్ అయ్యా. ఇంకోటి టెర్రస్ గార్డెన్లో ఎవ్వరూ పెంచలేని మొక్క ఒకటి ఉంది, ఏంటి చెప్పండి ఫాస్ట్ చెప్పండి. కొబ్బరి చెట్టు. It is impossible to grow on terrace garden. Thank you.
Sir Venkatesh.